సార్, మీరు ఎన్నో పుస్తకాలు చదివి ఉంటారు, సైన్స్ పరంగా, టెక్నాలజీ పరంగా మీరు పెద్దవాళ్ళు చాలా ఉంటారు. కడుపులో ఉన్నప్పుడు బిడ్డ యొక్క టెక్నాలజీ పరంగా, జ్ఞానపరంగా ముందుగా గ్రాపింగ్ పవర్ ఏ విధంగా ఉంటుంది సార్? అంటే మనం చూసినప్పుడు మీరు అన్నట్టుగా ఒక 2-3 మంత్స్ నుంచే బిడ్డ అన్ని తల్లి నుంచి తీసుకుంటుంది, ఆ బిడ్డ షేపింగ్ తయారవుతుంది. ఎట్లా మనం బయట ప్రపంచంలో ఉండాలా అనేది ముందుగానే తల్లి నుంచే నేర్చుకుంటారు అంటారు. అది ఏ విధంగా అంటారు?
ఇది మామూలుగా ఏంటంటే దీని గురించి documented scientific evidences, baby mother కడుపులో ఉన్నప్పుడే baby and mother are attached.
Okay.
Baby development మొత్తము మదర్ నుంచి వచ్చే బ్లడ్ వల్లే జరుగుతుంది. సో తల్లి తీసుకునే ఆహారమే గ్లూకోజ్ బ్లడ్ ద్వారా వెళ్ళి బేబీ బాడీ డెవలప్మెంట్ వస్తుంది.
డెవలప్మెంట్ అవుతుంది.
అట్లనే మదర్స్ థాట్స్ కూడా, ఒక థాట్ వచ్చిందంటే ఆ థాట్ కొన్ని కెమికల్స్ని రిలీజ్ చేస్తుంది. ఆ కెమికల్స్ మదర్స్ని ఎఫెక్ట్ చేస్తుంది. తర్వాత బేబీకి కూడా బ్లడ్ వెళ్తుంది కాబట్టి బేబీని కూడా ఎఫెక్ట్ చేస్తుంది. సో బేబీ బ్రెయిన్లో సబ్కాన్షియస్ మైండ్కి వెళ్ళినప్పుడు ఆ ఇంప్రెషన్స్ తీసుకుంటూ ఉంటుంది బేబీ. ఇప్పుడు First World War, even Second World వార్లో lot of studies చేశారు. సోల్జర్స్ వైఫ్స్ని తీసుకున్నప్పుడు సోల్జర్ వెళ్ళిపోయాడు వార్ కంటే మదరు చాలా స్ట్రెస్లో ఉంటుంది, తిరిగి వస్తాడో లేదో, బతుకుంటాడో లేదో. అటువంటి మదర్స్ అందరికీ incidence of premature delivery was very high. Delivery complications also were very high. ఫిజికల్గా తీసుకుంటే అంటే stress is continuously affecting the growth and development of the ఈ baby.
yes sir, ఆలోచన బట్టి ఆ గర్భం ఉంటుంది. Okay.
So at the same time బేబీకి ఇప్పుడు ఉండే సైంటిఫిక్ ఎవిడెన్సెస్ ప్రకారం 20 వీక్స్ నుంచి హియరింగ్ ఉంటుంది. సో 20 వీక్స్, ఫిఫ్త్ మంత్ దానికి లాట్ ఆఫ్ ఎక్స్పెరిమెంట్స్ కండక్ట్ చేశారు.
30 వీక్స్ నుంచి, 20 వీక్స్ నుంచి.
సడన్గా పెద్ద సౌండ్ క్రియేట్ చేసినప్పుడు బేబీ హార్ట్ బీటింగ్ ఎట్లా ఉంది అవన్నీ చేసి ప్రూవ్ చేశారు, ఏది సౌండ్ వినగలుగుతుంది అనేది. సో అట్లనే టచ్ కూడా, బేబీకి టచ్ కూడా well developed Around ఈ 20 వీక్సే.
Okay okay.
తర్వాత ఈ స్మెల్, టేస్ట్, విజన్ అనేది కొద్దిగా స్లోగా వస్తాయి.
కొందరు సైంటిస్ట్ ఇప్పుడు చెప్పేది ఏంటంటే ఏర్పడినప్పుడే కాన్షియస్నెస్ అనేది ఉంటుంది కాబట్టి ఆ కాన్షియస్నెస్, ఎనర్జీ వీటన్నిటి వల్ల బేబీకి అన్నీ తెలిసి ఉంటుంది అని. బట్ సైంటిఫిక్గా ప్రూవ్ చేసినవి అయితే ఈ 20 వీక్స్ నుంచి మనకి ఈ సెన్సెస్ అన్నీ ఉంటాయి. తర్వాత మదర్స్ థాట్స్ కూడా బేబీ రెస్పాండ్ అవుతుంది. ఇప్పుడు మదరు
ఇప్పుడు మదర్ ఫీల్ అయింది అనుకోండి, ఆటోమేటిక్గా.
అవుతుంది.
ఓకే
చాలా సందర్భాల్లో ఒక చైల్డ్కి లైక్స్ అండ్ డిస్లైక్స్ కూడా రెస్పాండ్ అవుతుంది.
ఓకే
ఒక కాన్సర్ట్కి ఒక ఆమె జర్మనీలో వెళ్ళింది. ఆ కాన్సర్ట్లో అంటే పెద్ద సౌండ్స్ ఉండి అటువంటి కాన్సర్ట్ అది. బేబీ కిక్ చేస్తూ ఉంది, డిడింట్ లైక్ it. ఈమె ఎంతసేపటికి లేచి రాలే.
ఓకే
కొద్దిసేపు తర్వాత it kick so powerfully, it was very painful. ఒక రిబ్ బ్రేక్ అయింది.
ఓకే ఓకే అంత క్విక్ ఇచ్చారు.
ఇంకా బయటకు వచ్చేసి, అంటే baby also has its own likes and dislikes.
Okay okay
తర్వాత మనం అనుకుంటాము మదర్ బేబీ కమ్యూనికేషన్లో మనలాగా మనం మాట్లాడేది, మన భాషని బేబీ ఎట్లా అర్థం చేసుకుంటుంది అనేది కాదు. యూజువలీ అండర్స్టాండింగ్ వచ్చేసి emotion and feelings of the mother. ఇప్పుడు నేను మాట్లాడుతున్నాను, ఇప్పుడు నేను కోపంగా మాట్లాడుతున్నాను అనుకోండి, నేను ఏ భాషలో మాట్లాడినా మీతో ఒకటి మాత్రం ఒకటి అర్థం అవుతుంది మీకు, ఏదో కోపంగా మాట్లాడుతున్నానని.
ఓకే feelings, కోపంగా ఉన్న ఫీలింగ్స్ బట్టి కనుక్కుంటాం ఎట్లా.
Love, affection, that's how child picks up the language of the mother.
Okay
It is not due to the routine language, ఇది ఇంగ్లీషా, స్పానిషా, ఇంకోటా ఇంకోటా అని. తర్వాత చైల్డ్ ఏం వింటదో అదే రికార్డ్ చేసుకుంటుంది. ఒక బ్రిటిష్ కపుల్ ఒక ఫ్రాన్స్లో ఒక టెక్స్టైల్ ఫ్యాక్టరీలోనే ఎక్కడో వర్క్ చేస్తున్నారు. తర్వాత ఇంకా వేరే దగ్గరికి షిఫ్ట్ అయ్యారు. షిఫ్ట్ అయిన తర్వాత చైల్డ్ ఫస్ట్ ఫస్ట్ మాట్లాడేటప్పుడు ఫ్రెంచ్ మాట్లాడేది.
పెంచి.
ఎందుకంటే అక్కడ ఎన్విరాన్మెంట్లో అంతా she was hearing the French language అట్లా.
French language.
సో ఇంకొక ఇన్సిడెంట్ కూడా హియరింగ్కి ప్లస్ మెమరీకి బోరిస్ బ్రాట్ అని ఒక famous musician in Canada.
Okay.
ఆయన ఒక 1 or 2 years back ఒక యాక్సిడెంట్లో చనిపోయారు కూడా. He was a very famous musician. ఆయన స్టోరీ ఏంటంటే, ఆయన యంగ్స్టర్గా ఉండేటప్పుడు ఒక ఇంటర్వ్యూలో అడుగుతారు, ఎప్పటి నుంచి మీకు మ్యూజిక్ అంటే ఇంట్రెస్ట్, లేకపోతే ఎప్పుడు డెవలప్ అయింది మీకు అంటే, కొద్దిసేపు ఎందుకో ఆలోచించి నేను పుట్టక ముందు నుంచే నాకు ఇంట్రెస్ట్ అని అంటాడు, even before I was born.
Interested.
So interview చేసే అతను ఆశ్చర్యమేసి ఏంది దాని గురించి ఎలాబొరేట్ చేయండి అంటే చెప్తాడు. నేను at the age of 21 ఒకసారి ఒక కాన్సర్ట్కి పోయాను. నేను నాకు తెలియకుండానే ఆ లిరిక్స్, రిథమ్స్ అన్నీ అసలు నా యొక్క ఆలోచన లేకుండానే అవి వచ్చేస్తున్నాయి, పదాలు పడిపోతున్నాయి, జరిగిపోయింది. నాకు అసలు ఆ రోజు ఏం అర్థం కాలేదు. తర్వాత మా మదర్, వాళ్ళ మదర్ కూడా మ్యూజిషియన్, వాళ్ళ మదర్ దగ్గరికి వచ్చి ఏమ్మా ఈరోజు ఇట్లా జరిగింది, నేనేం ఆలోచించలేదు, ఏదేదో గుర్తొస్తున్నాయి, ఏదో వచ్చేసాయి అని. సో then వాళ్ళ మదర్ అడుగుతుంది, ఏంట్రా ఆ పాటలు వాటి కూర్పులు అని అడిగితే చెప్తాడు. చెప్తే ఆమె నవ్వి చెప్తుంది, these were the songs I was singing while you're in the womb.
Okay.
అప్పుడు మాత్రమే పాడి ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ఎప్పుడు పుట్టి పెరిగేటప్పుడు కూడా ఏం పాడి ఉండదు.
లేదు ఇంకా అక్కడికి
So what has been recorded at that time at the age of 21 when he was doing the concert, అంటే యాక్చువల్గా హియరింగ్ జరిగి ఉండాలి, రికార్డింగ్ జరిగి ఉండాలి, మళ్ళీ రికలెక్షన్ జరిగి ఉండాలి, లేకపోతే జరగదు.
remember అంతే కదా సార్, జరగదు.
సో అందువల్ల యాక్చువల్గా బేబీస్ పర్సనాలిటీ ఇవన్నీ మదర్స్ థాట్స్ వల్ల షేప్ చేసుకోవచ్చు.
ఓకే.
ఇప్పుడు మీరు సింపుల్ ఎక్స్పెరిమెంట్ ఏంటంటే, గొప్ప వ్యక్తుల జీవిత చరిత్రలన్నీ మనం తీసుకొని ప్రపంచంలో ఎక్కడున్నా మనం చదివామనుకోండి, గ్రేట్ పీపుల్, ఫైనల్గా ఆ గ్రేట్నెస్ ఎక్కడొచ్చి నిలబడుతుంది అంటే at least 90% father and mother, more so mother.
ఓకే.
ఎవరైనా కానీ, అది వివేకానందుడు కానివ్వండి, ఛత్రపతి శివాజీ కానివ్వండి, ఇంకెవరైనా ఎనీ అదర్, ఆ తల్లి ప్రభావం మోర్ సో ఇన్ ప్రెగ్నెన్సీ.
తల్లి ప్రభావం ఎక్కువ ఉంటుంది Pregnancy. ఇప్పుడు మీరు పుస్తకం రచించారు సార్, దాంట్లో మీరు ఏవేవి పాయింట్లు బ్రీఫ్గా దేని మీద ఎక్కువగా కాన్సన్ట్రేషన్ చేసి రాశారు దాన్ని?
అదే దేని మీద కాన్సన్ట్రేషన్ అంటే ఎక్కువ ఈ బేబీ పర్సనాలిటీని ఊంబులో ఉండేటప్పుడు ఎట్లా మౌల్డ్ చేసుకోవాలి అనేది.
ఓకే. ఏం పేరు పెట్టారు సార్ బుక్ ఒకసారి మీ చేతితో పట్టు?
బుక్ పేరు వచ్చేసి talking to the baby in the womb.
Okay.
ఇది ఇంగ్లీష్. ఇది అనదర్ 4 లాంగ్వేజెస్లో కూడా ఉంది, తెలుగు, కన్నడ, తమిళ్, హిందీ.
ఓకే. అన్ని లాంగ్వేజ్లోకి ట్రాన్స్లేట్ చేశారు.
5 లాంగ్వేజెస్లో ట్రాన్స్లేట్ చేశాను. అది it is available in Amazon.
Okay.
అమెజాన్లో. So దీని ప్రైమరీ ఏమైందంటే, ఇది ఖచ్చితంగా ఈ ఇంటర్వ్యూలో చెప్పదలుచుకున్నాను, ఎందుకంటే ఇప్పుడు సొసైటీలో అన్నీ ఎన్ని ఉన్నా బేసిక్గా ప్రాబ్లం ఎక్కడ పోయి ఫైనల్గా ఆగదు అంటే హ్యూమన్ బిహేవియర్ దగ్గర ఆగుతుంది.
ఓకే.
సమస్యలన్నీ human behaviour, abnormal human behaviour వల్లే ప్రపంచం మొత్తం ప్రాబ్లమ్స్. దాన్ని మనం ఎక్కడ కట్ చేయాలి, లేకపోతే ఎక్కడ స్టాప్ చేయాలి, లేకపోతే ఎక్కడ మార్చాలి అంటే it is the mother. No mother would like to have a criminal as her child.
Okay.
A mother కూడా వాడు నా వాడు పెద్ద రౌడీ కావాలి, లేకపోతే వాడు క్రైమ్ చేయాలని ఏ మదర్ కూడా అనుకోదు.
అనుకోదు.
అందరూ మంచిగా ఉండాలి, మంచిగా ఉండాలి. కాకపోతే వాళ్ళు అది కాన్షియస్గా చేయాలి. ఏంటంటే నా థాట్స్ నా బేబీని ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంది అనేది అర్థం చేసుకోవాలి, నమ్మాలి కూడా.
అంతే కదా.
ఈ రెండు కూడా ఉన్నాయి. సో ఈ రెండు ఎప్పుడైతే ప్రెగ్నెన్సీలో వాళ్ళు, మీరు మెయిన్గా అడిగిన పాయింట్ ఏంటంటే మీరు బేబీని అనదర్ పర్సన్ అంటే కడుపులో ఉన్నట్టు కాకుండా ఇంకొక పర్సన్, ఇప్పుడు మీరు మీ ఎదురుగా నేను కూర్చొని మాట్లాడుతున్నాను, అట్లనే ట్రీట్ చేయండి మీ బేబీని కూడా.
ఎక్కువగా మీరు ఎస్, అంతే.
ఇప్పుడు మీరు నేను నిద్ర లేసాను, ఇప్పుడు నేను ఇది చేస్తున్నాను, నువ్వేం చేస్తున్నావు, ఇట్లా ఉండాలి, ఇట్లా ఉండకూడదు. So as though you are talking to your friend or companion, నువ్వు కంటిన్యూస్గా కమ్యూనికేషన్లో ప్రేమగా ఉండు. ఎట్లా ఉండాలి, ఎట్లా ఉండకూడదు, స్టోరీస్ చెప్పొచ్చు, మంచి మ్యూజిక్ వినిపించవచ్చు.
వినిపించవచ్చు.
సో ఇవన్నీ గుడ్ థింగ్స్, అన్నీ చెప్పొచ్చు.
మంచి ఇతిహాసాలు, మంచి
కానీ అన్ఫార్చునేట్గా ఏంటంటే ఈ బిజీ లైఫ్లో మనకి we are bombarded with so much of negative information also. అది మనం కాన్షియస్గా ఉండాలి. ఇప్పుడు ఈ సెల్ ఫోన్ చూసినా లేకపోతే టీవీలో చూసినా
నెగిటివ్ ఎక్కువగా ఉంటుంది.
అన్ఫార్చునేట్లీ సపోజ్ లాట్ ఆఫ్ క్రైమే వాచ్ చేస్తున్నాం అనుకోండి, ఏదైనా lot of crime, abnormal behaviour, డెఫినెట్గా దాని ఇంపాక్ట్ చైల్డ్ మీద ఉంటుంది.
అవును, సీరియల్స్ కానీ ఏదైనా క్రైమ్స్, క్రైమే. okay, బిడ్డ మీద పడుతుంటుంది.
సో అందువల్ల ప్రపంచం మొత్తం మీద, ఈవెన్ మన దేశంలో కూడా ఏ దేశమైనా ఒక్క రూపాయి కూడా ఖర్చు లేకుండా ఒక నేషన్ని గ్రేట్నెస్కి తీసుకుపోవాలి అని అంటే మదర్స్కి అంతా ఈ ఇన్ఫర్మేషన్ తెలిస్తే చాలు,
బా, మంచి సబ్జెక్ట్ ఇచ్చారు, మంచి మెసేజ్ ఇచ్చారు.
ఇంకేం పడలేదు.
ఓకే,
ఇప్పుడు ఒక ప్రాజెక్ట్ చేయాలంటే దానికి ఎన్ని కోట్లు, ఎంతమంది కావాలి, దానికి టెక్నికల్ టీమ్ ఏం కావాలి, అంతే కదా. మనం రోడ్లు వేయాలా, లేకపోతే ఏరోడ్రోమ్ కట్టాలా, ఏది చేయాలన్నా it is related to man power, money and అందరి సహకారం.
అవును, అంత సహకారం.
కానీ మదర్స్ అందరికీ నేను ఎటువంటి చైల్డ్ కావాలంటే అటువంటి చైల్డ్ నేను డిజైన్ చేసుకోగలను అనే ఇన్ఫర్మేషన్ని మనం అర్థమయ్యేటట్టు చెప్పగలిగితే ఇప్పుడు కాకపోయినా ఎప్పటికైనా కానీ చేంజ్ అనేది వస్తుంది.
తయారవుతుంది. పునాది గర్భంలో ఉన్నప్పుడే మనం వేయాలి, తల్లి ద్వారా వేయించాలి.
వెయ్యాలి, వెయ్యాలి.
తల్లి తండ్రి కూడా.
ఇద్దరు
తల్లి తండ్రి.
తల్లి తండ్రి కూడా.
అంటే మాటలు సంభాషణ అంతా అబ్జర్వ్ చేసుకుంటారు కాబట్టి మనం అర్థం చేయాలి.
ఆ, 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 ఆ. తల్లి తండ్రి ఫ్యామిలీ కూడా.
ఓకే.
ఫ్యామిలీ పక్కన వాళ్ళు.
కాకపోతే ఇప్పుడు మనం ఏమైపోయిందంటే కొంత మెటీరియలిజంలో ఏమంటే we have started looking at the body more and more. So కాబట్టి మనం జనరల్గా ఏం చేస్తాము, ఈవెన్ పిల్లలు కావాలనుకునేటప్పుడు కూడా ఒక గ్రేటెస్ట్ ఎగ్జాంపుల్ ఏంటంటే, ఇప్పుడు దాదాపు ప్రతి విలేజ్ నుంచి, ప్రతి ఊరు నుంచి ఎక్కడ చూసుకున్నా కానీ ఏ ఫ్యామిలీ నుంచి కూడా ఎక్కువ మంది పిల్లలు చదువుకుంటున్నారు, ఎక్కువ మంది ఉన్నతమైన స్థాయికి పోతున్నారు, ఎక్కువ మంది వేరే దేశాలకు పోతున్నారు. ఈవెన్ ఇప్పుడు యునైటెడ్ స్టేట్స్లో తీసుకుంటే కూడా మేజర్ కార్పొరేషన్స్లో CEO they are Indians.
Indians పిచ్చయ్య కానీ అందరూ చాలా మంది ఉన్నారు మన వాళ్ళు.
చాలామంది ఉన్నారు. దీనికి కారణం ఏంటి, ఎందుకు వేరే దేశం వాళ్ళు కావట్లేదంటే it is the upbringing of the mother, వాళ్ళ ఇంటెన్షన్స్.
okay.
దీని వరకు బాగానే పెడుతున్నారు, ఏది బాగా చదువుకోవాలా, మంచిగా పోవాలా, లేదా డబ్బులు సంపాదించాలా, ఇది చేయాలని. కానీ నీ క్యారెక్టర్ ఎట్టుండాలా, బిహేవియర్ ఎట్టుండాలా అనే దాని మీద ఫోకస్ తగ్గిపోయింది, తగ్గిపోయింది, బాగా తగ్గిపోయింది.
అనే దాని మీద తగ్గిపోయింది అంతే.
అది తగ్గిపోతే ఇంకేముంది, ఇప్పుడు వాడు ఎంత ఉన్నతమైన స్థాయికి పోయినా అంతే.
క్యారెక్టర్ లేకపోతే లైఫ్ డ్యామేజ్
వాడు ఫ్యామిలీకి ఉపయోగపడ్డు, వాడు ఆర్గనైజేషన్కి ఉపయోగపడ్డు, అంటే వాడి వరకు వాడికి ఉపయోగం చూసుకుంటాడు.
అంతే కదా. ఓకే.
సో అది ఆ కాన్షియస్నెస్ తీసుకురావాలి. ఇప్పుడు ప్రజల్లో అది లేదు కదా.
లేదు సార్, టైం లేదు వాళ్ళకి అసలు.
దీని గురించి థింక్ చేసేంత.
ఇంకో విధంగా పాత రోజుల్లో మనకి కథలు చెప్పేవాళ్ళు, ఇతిహాసాలు, రామాయణం, మహాభారతం, ఇప్పుడు అసలు ఏం లేవు కదా.
ఆ, అవును. అవును, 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 అవును.
ఎంతసేపు యూట్యూబ్లు, ఫోన్లు అయిపోయింది.
ఆ, ఆ, అవును. ఇప్పుడు తర్వాత ఇంకోటి ఏంటంటే మనం మామూలుగా ఫోకస్ చేసేది ప్రెగ్నెన్సీ డెలివరీ అంటే డెలివరీ సేఫ్, స్మూత్గా అయిపోవాలి, నార్మలా లేకపోతే సీజరా, అంతే, అక్కడికి ఎండ్ అయిపోతుంది.
అదొకటే ఆలోచిస్తారు.
బట్ అదే సింపుల్గా ఇప్పుడు మీరు ఇల్లు కడుతున్నారు అనుకోండి, ఎవరైనా
ఓకే. ఓకే.
వాళ్ళకి ఎంత బడ్జెట్ అయినా ఉండరు, తక్కువ నుండి ఎక్కువైనా ఉండరండి. వాళ్ళు ఊరికే పోయి కడతారా?
కరెక్ట్ కదా సార్.
లక్ష విషయాలు అన్నీ గమనించి కడతారు కదా.
డిస్కస్ చేసుకొని ప్లాను అన్నీ ఉంటాయి కదా.
అట్లా మిగతా లైఫ్లో చేసే వాటన్నిటిలో మనం చాలా జాగ్రత్త తీసుకుంటాం మనకుండే కేపబిలిటీ, కెపాసిటీలో. But when it comes to a child, child అనేది Living being.
Okay. Living being. Yes, correct.
ఇప్పుడు అది వివేకానంద కావచ్చు, ఐన్స్టీన్ కావచ్చు, ఇంకోరు ఎవరైనా కావచ్చు, దాని గురించిన కాన్షియస్నెస్, దాని గురించిన అవేర్నెస్ లేదు.